దేవుని పిల్లలారా, దేవుని పేరిట వందనాలు. ఇది నా వాక్య వాక్యము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. దేవుడు ఏమని చెప్తూ ఉన్నాడంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మారు మనసు అంటే మనసు మారి మీరు చిన్నపిల్లల వంటి స్వభావము గలవారైతే గాని పరలోక రాజ్యములో మీరు సమీపింపరని దేవుని మాట సెలవిస్తుంది. కనుక మారు మనసు అంటే ప్రతిరోజు కూడా చిన్నపిల్లలు ఏ విధంగా అయితే కల్లా కపటము లేకుండా, ఈర్ష్య అసూయ ద్వేషాలు లేకుండా పిల్లలు దేవునితో సమానం ఎలా సమానమని ఎలా అంటారో, మన మనసులు కూడా అటువంటి చిన్న పిల్లల వంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నట్లయితే పరలోక రాజ్యాన్ని మనము స్వతంత్రించుకోగలము. అలాగే చిన్న పిల్లల్ని నా యొద్దకు రానియడి, వారిని త్రోసివేయకుడని కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక చిన్న పిల్లల వంటి మనస్తత్వాన్ని మనము కలిగి ఉన్నామంటే మనము ప్రార్థన చేసినప్పుడు దేవుని సన్నిధిలో ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిని మనము అనుభవించగలము. అలాగే దేవుని రాకడలో మనము కూడా దేవుని రాజ్యానికి చేరగలము. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మారు మనసు పొంది చిన్నపిల్లల వంటి మనస్తత్వాన్ని కలిగి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుందాము. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. చిన్నపిల్లల వంటి మనస్తత్వాన్ని కలిగి ప్రతిరోజు తండ్రి నాయన నాయన మాకు మేముగా విమర్శించుకుంటూ మిమ్మల్ని సంతోషబిడలుగా ఉండగలుగుటకు సహాయము దయచేసి, మీకు ఇష్టము లేనటువంటి ఆలోచనలు తలంపులు మాలో నుంచి తీసివేసి ప్రభా, నీ పరిశుద్ధాత్మతో మిమ్మల్ని నాయన ఆయన ఆనందించి, నాయన పరిశుద్ధాత్మలో ఆనంద ఆనందించి ప్రార్థన చేస్తూ ప్రతి దినము నీ దగ్గర నీ యొక్క రాకడకు మేము సిద్ధపాటు కలిగే మనసులను మాకు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.